హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉండారండి? ఇక నేనైతే చాలా బాగున్నాను. నేను చూపిస్తుంది ఇక రెడీమేడ్ డ్రెస్సులు అండి. ఇక ఇవి రెండు డ్రెస్సులు అన్నమాట. అంటే మా చెల్లెలు మా పెద్ద పిల్లకి చిన్న పిల్లకి ఇద్దరికి తీసుకుంది. ఓకే, ఇక మాకు చీరాల ఆకృతి షాపులో తెచ్చిందండి. ఇక పేపర్ కూడా చూపిస్తుంది చూడండి. ఇది ఆకృతి షాపులో తీసుకుందండి రెండు డ్రెస్సులు, మా చిన్న పాపకి పెద్ద పాపకి రెండు ఇద్దరికి కూడాను. ఇది వచ్చేసి ఒకరిదండి. అదేవిధంగా ఇంకో డ్రెస్ కూడా చూపిస్తున్నాను చూడండి. ఇది కూడా అండి చూడండి. ఈ రెండు కూడా ఒకే మోడల్ అండి. అంటే సైజు ఒకటే, మోడల్స్ ఒకటేను. కాకపోతే వీళ్ళకి సైజులు మటుకు తేడా ఉన్నాయండి. అంటే బాగా ఎక్సెల్ సైజులో ఉన్నాయి. వీటిని ఇప్పుడు నేను రెడీ చేయాలండి. మా పిల్ల పెద్ద పిల్ల బర్త్డే వస్తుంది అని చెప్పేసి ఇక ఇద్దరు వేసుకుంటామంటే వీటిని సైజ్ చేయమంటే ఇక ఈ విధంగా అయితే రెడీ చేస్తున్నానండి. ఇక హ్యాండ్స్ వచ్చినాయి అండి, వాడికి ఫుల్ హ్యాండ్స్ వచ్చేసినాయి. ఇంకా ముందుగా అయితే నేను హ్యాండ్స్ని ఫోల్డింగ్ చేసి స్టిచ్చింగ్ అయితే వేస్తున్నానండి. అంటే నేను ఇప్పుడు ఈ వీడియో ఎందుకు తీసానంటే మనకి సైజు ఎలా చేసుకోవాలి, టెస్ట్ కొలత బాగా చాలా ఎక్కువగా ఉందండి. వీళ్ళేమో ఎల్ సైజు సరిపోయే సైజు లాగా ఉన్నాయి, ఇవేమో ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ సైజులో ఉన్నాయి. ఇప్పుడు టెస్ట్ కొలత ఇవన్నీ ఎలా సరి చేసుకోవాలా, మనకి సరిపడ్డట్టుగా ఎలా కొలత తీసుకోవాలనేది నేను వీడియో తీద్దామని చెప్పేసి క్లియర్గా తీసానండి. ఓకే, మీరు ఫస్ట్ కాడ నుంచి చూడండి, మీకు అర్థమవుతుంది. ఇంకేం చేశానంటే హ్యాండ్స్కి ఇంకా ఫోల్డింగ్ అనేది చేసి ఇక కుట్టేశాను. తర్వాత నెక్స్ట్ వచ్చేసి షోల్డర్ కాడ హ్యాండ్స్ షోల్డర్ కాడ టక్స్ అనేది ఇచ్చి ఇంకా రెండు వైపులకి కలిసి వచ్చేలాగా రెండు హ్యాండ్స్ పెట్టేసి హ్యాండ్స్ కర్వ్ అయితే కట్ చేస్తున్నానండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక హ్యాండ్స్ కర్వ్ అయితే తీసాను కదండి. ఇక కట్ చేసిన కాడ ఒక టక్స్ అయితే ఇచ్చానండి, ఎందుకంటే మనం జాయింట్ చేసుకునేటప్పుడు గుర్తుకొస్తాం అని చెప్పేసి. ఇంకా డ్రెస్ని అయితే ఫోల్డింగ్ అయితే తిప్పుతున్నాను చూడండి. ఇప్పుడు నేను కొలుచుకుంటే ఇది మినిమం 22 ఉందండి. అంటే వీళ్ళకేమో 16 ఇంచెసే ఉంది టెస్ట్ కొలత. ఈ 16 ఇంచెస్ని 22ని ఎలా తగ్గించాలి అనేది కూడా మీకు చూపిస్తున్నాను. ముందుగా అయితే టెస్ట్ కొలత కొలుచుకుంటున్నానండి. మనకి డ్రెస్సుకి ఎంతైతే కొలత మన పిల్లల సైజుని బట్టి ఎంత అయితే కావాలో అంత కొలతకైతే నేను మార్కింగ్ అనేది చేశాను. ఇంక ఇప్పుడు ఏం చేస్తున్నానంటే ఇప్పుడు మనకి బార్ జాకెట్లకి మధ్యలో డాట్స్ అనేది పెడతాం కదండి. అంటే బార్ జాకెట్లకి పొట్లంగా జాకెట్లకి మనం మధ్యలో డాట్స్ అయితే పెట్టుకుంటాం కదా, బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి. అదేవిధంగా నేను ఇంకా వీటికి కూడా మార్కింగ్ అనేది వేస్తున్నానండి. అంటే టెస్ట్ కాడ నుంచి నేను 9 ఇంచెస్కి మార్కింగ్ అనేది చేశాను. ఇంక ఈ విధంగా మనం స్ట్రైట్గా అనేది ఇక మార్కింగ్ అనేది వేసుకొని కుట్టు అనేది వేసుకోవాలండి. ఇంక ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి కనుక ఈ విధంగా కుట్టు అనేది వేసుకుంటే క్లాత్ వేస్ట్ అవ్వదు. అలాగే మనకి టెస్ట్ కాడ ఫిట్టింగ్ అనేది బాగా ఉంటుందండి. ఈ చిట్కా కనుక మీకు నచ్చితే మీరు ఫాలో అవ్వచ్చండి. ఓకే, ఇది మనకి ఏ సైజు వరకైనా సరే మనం ఈ విధంగా కనుక ఫినిషింగ్ అనేది ఇస్తే మటుకి డ్రెస్సులకి ఇక అసలు భలే పర్ఫెక్ట్గా ఉంటుందండి. కుట్టినట్టుగానే మనకి అనిపిస్తుంది తప్ప మనకి readymadedress అని కూడా తెలియదండి. ఓకే, ఇది చూస్తున్నారా, ఒకవైపు అయితే వేశాను, అదేవిధంగా రెండో వైపు కూడా వేస్తున్నాను. అంటే మనకి షోలర్కి సమానంగా చూసి సెంటర్లో వేసుకోవాలండి. అంటే మనం బ్లౌజులకి సెంటర్ పాయింట్ చూసుకొని షోలర్ సెంటర్ పాయింట్కి ఏ విధంగా అయితే మార్కింగ్ అనేది వేసుకుంటామో అదేవిధంగా షోలర్కి సెంటర్ పాయింట్లో మనం ఈ విధంగా కుట్టు అనేది వేసుకోవాలండి. అంటే ఇప్పుడు సైజుని బట్టేసుకోవాలండి. నేను మా పిల్లలు పెద్ద పిల్లలు కాబట్టి 9 ఇంచెస్కి మార్కింగ్ అనేది వేశాను. 9 ఇంచెస్కి నాకు సరిపోయిందండి. ఓకే, ఇది చూసారా, ఇంకా ఒక పక్క వేశాను కదా, ఆ కొలత ప్రకారంగా మార్కింగ్ అనేది వేసి ఇంకా స్ట్రైట్గా షోలర్ కానించి ఈ విధంగా క్లాత్ అనేది పట్టుకొని ఇంకా నేరుగా ఒక కుట్టు అనేది వేస్తున్నానండి. మనకి ఇక ఫ్రంట్ పార్ట్ అయిపోయాక ఇక బ్యాక్ పార్ట్ కూడా అదేవిధంగా స్టిచ్చింగ్ అనేది వేసుకుంటున్నాను. ఇది మీకు ఇలాంటి డ్రెస్సులు కానీ వస్తే ఇది బాగా మంచి చిట్కాగా బాగా ఉపయోగపడుతుందని నేను వీడియో తీసాను అనమాట. ఇంకా చూసారా, ఇప్పుడు మనకు ఒక పక్క అయితే అయిపోయింది కదండి, రెండోది కూడా స్టిచ్చింగ్ అనేది వేస్తున్నాను. ఇక చూడండి, ఇంక ఇది స్టిచ్చింగ్ వేసాక మీకు చూపిస్తున్నాను చూడండి. ఇది చూసారా, రెండు సమానంగా మనకి వేసేసుకున్నాను అనమాట. ఇంకా మనకి ఇప్పుడు హ్యాండ్స్ జాయింట్ చేసుకోవాలి. హ్యాండ్స్ జాయింట్ చేసుకోవాలంటే ఇప్పుడు రెడీమేడ్ డ్రెస్కి అయితే మనకు ఒక స్టిచ్చింగ్ అయితే వేస్తారు కదండి. ఇక ఆమ్ డౌన్ కాడ అది కుట్టు అనేది కొంచెం ఒక 2 అంగుళాల వరకు కుట్టు అనేది ఓపెన్ చేసుకోవాలి. ఇక నేనేం చేస్తున్నానంటే మనకేంటంటే ఇప్పుడు డ్రెస్సులకి మనం కుట్టేయాలనుకుంటే హ్యాండ్స్ పైనుంచి కుట్టు వేసేసి ఉల్టా అనేది తిప్పుతాము. ఇవి అలా కాదండి, డ్రెస్సు మెయిన్ క్లాత్ పైన పెట్టేసుకోవాలండి. అది కూడా హ్యాండ్స్ కూడా మెయిన్ క్లాతే పైకి ఉండాలి. రెండు క్లాతులు మెయిన్ క్లాత్ అనేది పైకే ఉండాలండి. ఇక మనం హ్యాండ్స్ అనేది ఉల్టా తిప్పేది కాదు. ఇక ఏం చేస్తున్నానంటే ఆమ్ డౌన్ కిందగా ఒక హాఫ్ ఇంచ్ అనేది క్లాత్ వదిలేసి పైన అనేది స్టిచ్చింగ్ వేస్తున్నాను అనమాట. పైన వేసేసుకోవాలండి కుట్టు అనేది మనం. చూడండి నేను ఎలా వేస్తున్నాను అంటే మెయిన్ క్లాత్ పైనే ఉందండి హ్యాండ్స్ది, అలాగే ఈ డ్రెస్ పై షేపే వేస్తున్నాను. లైనింగ్ వైపు కాకుండా పైన మెయిన్ క్లాత్ వైపు నుంచి నేను కుట్టు అనేది వేస్తున్నాను. హాఫ్ ఇంచ్ వదిలిపెట్టి కుట్టు అనేది వేస్తున్నాను అనమాట. చూడండి, ఒకటికి 2 సార్లు చూస్తే కానీ మీకు అర్థం కాదు. ఇదిగో చూసారా, తెలుస్తుంది కదా మీకు క్లియర్గా. ఇంకా దాని పక్కగా ఇప్పుడు హాఫ్ ఇంచ్ వదిలిపెట్టి మనం కుట్టు అనేది వేసాం కదా, ఇంకా మళ్ళీ ఆ కుట్టు అమ్మటే మళ్ళీ ఇంకొక స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలండి. అప్పుడు మనకి ఇంకా ఫినిషింగ్ బాగా ఉంటుందండి. ఓకే, ఇప్పుడు మళ్ళీ చూపిస్తాను చూడండి కుట్టేసేసాక అది ఎలా వచ్చిందనేది. ఇదిగో చూసారా, ఖర్చు అనేది అడుగు పోతుంది, మనకి ఖర్చు కూడా తెలియదండి. ఓకే, ఇంకా అదేవిధంగా రెండు హ్యాండ్స్ కూడా చూపిస్తున్నాను. మెయిన్ క్లాతేనండి, రెండు వైపులు కూడా మెయిన్ క్లాతే పై క్లాత్ పైకి వచ్చేలాగే చూసి స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలా. అంటే హ్యాండ్స్ షోలర్ కాడ ఈ మనకి ఈ ఆమ్ డౌన్ అనేది పైన పెట్టేసి పైనే వేస్తున్నాను అనమాట కుట్టు అనేది.
మీకు అర్థమవుతుందని అనుకుంటున్నానండి. ఎందుకంటే ఇప్పుడు మనం డ్రెస్సులకు కానివ్వండి, బ్లౌజులకు కానివ్వండి, పైన జాయింట్ చేసి ఉల్టా అనేది తిప్పుతాం కదండి. ఇది అలా కాదండి. ఓకే, ఇది ఇప్పుడు మనకి రెండో హ్యాండ్స్ కూడా రెడీ చేస్తున్నాను. ఒక హాఫ్ ఇంచు ఖర్చుతోటి మనం కుట్టు అనేది వేసుకొని మళ్ళీ దాని అమ్మడగా ఇంకొక స్టిచ్చింగ్ అనేది వేసుకుంటే ఇంక మనకి హ్యాండ్స్ జాయింట్ చేసినట్టు కూడా తెలియదండి. ఓకే, ఒక కుట్టు అయితే వేసాను, అదేవిధంగా రెండోది కూడా స్టిచ్చింగ్ అనేది వేసుకుంటున్నానండి. ఇంక ఇద్దరు పిల్లలకు కూడా ఇంకా అదేవిధంగా రెడీ చేసుకోవాలండి. ఎందుకంటే వీళ్ళకు సైజులు తేడా వస్తాయి ఒక్కోసారి. అందుకని చెప్పేసి ఇంకా నేనైతే ఇలాగే ట్రై చేస్తానండి. ఇంక ఇదేంటంటే మనకి కిందకు వచ్చేసరికి హిప్ లూజ్ కూడా బాగా పెచ్చుగా ఉందండి. అందుకని చెప్పి ఒక రెండు సైడ్ల 1 ఇంచ్ వాటికి కట్ చేశాను. అంటే 2 ఇంచెస్ కాడికి క్లాత్ అనేది వేస్ట్గా పోయిందండి. అంటే రెండు పక్కల 1 ఇంచ్ 1 ఇంచ్ కాడికే క్లాత్ అనేది కట్ చేశాను అనమాట. ఇంకా విడిగా మనకి ఎంతైతే కావాలో, కింద హిప్ లూజ్ ఎంతైతే కావాలో అంత మనం క్లాత్ అనేది ఉంచేసుకొని ఇంకా 1 ఇంచే ఇంకా మనకి ఫోల్డింగ్కి అయితే అవసరం కదండి. ఆ 1 ఇంచే నేను ఇంక ఈ విధంగా ఫోల్డింగ్ చేసి స్టిచ్చింగ్ చేశానండి. ఓకే, ఇక మనకి ఒక పక్క అయితే రెడీ అయిందండి. రెండో సైడు ఫోల్డింగ్ చేసి స్టిచ్చింగ్ అనేది వేస్తున్నాను. అంటే ఇంక ఈ ఎక్సెల్ సైజ్ అయ్యేటప్పటికే మా పిల్లలకు బాగా పెద్ద సైజ్ అయ్యేటప్పటికే ఇంక వీటిని సైజ్ అయితే మార్చాను అనమాట. ఇప్పుడు నేను స్టిచ్చింగ్ చేసిన విధానం కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. అంటే ఎలా వచ్చింది ఏంది అనేది కూడా కామెంట్ కూడా పెట్టండి ప్లీజ్ అండి. ఓకే, ఇక రెండు వైపులా అయితే నేను రెడీ అనేది ఈ విధంగా అయితే స్టిచ్చింగ్ అనేది వేసుకుంటున్నానండి. ఒకవైపు అయితే అయిపోయిందండి. అలాగే ఇంకా రెండో వైపు కూడా మనకి ఫోల్డింగ్కి 1 ఇంచు కావాలి కదండి, ఆ 1 ఇంచే ఉంచేసుకోవాలండి. మళ్ళీ ఎక్కువ పెట్టుకున్నా కూడా ఫోల్డింగ్ మడత అనేది బాగా ఎక్కువైపోయి బాగా ఉండదు అనమాట. మళ్ళీ రెడీమేడ్ డ్రెస్ లాగే ఉంటుంది. ఇంక ఈ విధంగా కనుక మనం స్టిచ్చింగ్ చేసుకొని కుట్టుకుంటే మటుకు మనకి ఇక కుట్టుకున్న డ్రెస్ లాగే ఉంటుందండి. ఓకే, ఇక నాకు రెండు పక్కల స్టిచ్చింగ్లు అయితే వేసేసాను. ఇంకా హిప్ లూజ్ కానించి అంటే టెస్ట్ కానించి హిప్ లూజ్ దాకా నేను మార్కింగ్ అయితే వేసాను అనమాట 12 ఇంచెస్కి. ఇంకా మనం పంజాబీ డ్రెస్కి ఏంటంటే మనం నిలువు కొలతలో కొలత అనేది తీసుకుంటాం కదండి. ఇంక ఇది వచ్చేసి నేను టెస్ట్ కాడి నుంచి హిప్ లూజ్ దాకా 12 ఇంచెస్కి మార్కింగ్ అనేది వేసుకున్నాను. ఓకే, నేను పొడుగు అయితే తగ్గించలేదండి, వెడల్పు మనకి తగ్గించానే తప్ప నిలువు కొలత పొడుగు అయితే నేను తగ్గించలేదు. ఇంక అందుకని దాన్ని బట్టి నేను ఇక టెస్ట్ కాడ నుంచి హిప్ లూజ్ దాకా 12 ఇంచెస్కి మార్కింగ్ చేసి ఇంకా కింద కట్స్ అనేది వదిలాను అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక హ్యాండ్స్ జాయింట్ చేసుకుంటున్నానండి. హ్యాండ్ లూజ్ వచ్చేసి 4.5 ఇంచెస్ ఉంది. ఇంకా ఇప్పుడు నేను కొలుస్తుందేమో చంక ఆమ్ డౌన్ వచ్చేసి 7 ఇంచెస్ ఉందండి. ఇంక 7 ఇంచెస్కి నేను టెస్ట్ కొలతకి ఏ విధంగా అయితే మార్కింగ్ తీసుకున్నానో ఆ మార్కింగ్కి ఇప్పుడు మనం కొలుచుకున్న చంక ఆమ్ డౌన్ మార్కింగ్కి రెండింటికి సరిపోయినాయండి. ఇక అసలుకి మనకి ఇంకా అసలుకి కొలత అనేది మార్పే రాదండి. మనం ఏ విధంగా అయితే మార్కింగ్ వేస్తామో, మనం ఏ విధంగా అయితే స్టిచ్చింగ్ చేయాలనుకుంటున్నామో మనకు ఖచ్చితంగా అద్దినట్టు అలాగే వస్తుంది. ఓకే, ఇంకా నేను ఎమ్మటెమ్మటే ఇక 2 స్టిచ్చింగ్ దాకా అయితే వేసేసుకున్నానండి. ఇక వేసుకుంటే మనకి ఇక పంజాబీ dress క్లాత్ తీసుకొని కుట్టినట్టే ఉందండి. ఇది రెడీ అయ్యాక మా పిల్లలు వేసుకుంటే. ఓకే, ఇక ఒక పక్క అయితే రెడీ అయిందండి. ఇంకా ఎక్స్ట్రా క్లాత్ ఉంటే కట్ చేసేసుకుంటున్నాను. ఈ విధంగా అయితే ట్రై చేయండి. నేను ఒకటికి 2-3 సార్లు ఎందుకు చెప్తున్నానంటే, ఇప్పుడు మనం డ్రెస్సులు బాగుంటాయని తెచ్చేసుకుంటాము, కొన్ని సైజులు ఏమో తేడాగా ఉంటాయి. అంటే ఎల్ సైజ్ తీసుకున్నా ఎక్సెల్ సైజ్ వస్తుంది. అలాగా సైజులు తేడా వచ్చినప్పుడు ఈ విధంగా ట్రై చేస్తే మీకు బాగా యూస్ అవుతుందని చెప్పేసి ఇన్నిసార్లు చెప్తున్నాను అనమాట. ఓకే, అసలు మధ్యలో మనం కుట్టు వేసింది కూడా తెలియదండి. పిల్లలకి బాగా ఫిట్గా ఉంటుంది, అలాగే క్లాత్ అనేది వేస్ట్ అవ్వదు, బాగా నీట్ ఫినిషింగ్ అనేది వస్తుందన్నమాట. ఓకే, అదేవిధంగా ఇంకా రెండో సైడ్ వైపును కూడా 4.5 ఇంచెస్కి హ్యాండ్ లూజ్ పెట్టాను. అదేవిధంగా నేను టెస్ట్ కొలత మార్కింగ్ ఏ విధంగా అయితే మార్కింగ్ చేశానో ఆ మార్కింగ్ మనకి చంక ఆమ్ డౌన్ మార్కింగ్ రెండు మార్కింగ్లు కూడా మనకి సూట్ అయ్యి సరిపోయినాయండి లెక్క అనేది. ఇంకా అదేవిధంగా మనకి హిప్ లూజ్ కాడికి నేను 12 ఇంచెస్కి మార్కింగ్ అనేది వేసి ఇంకా క్రాస్గా అనేది కుట్టు అనేది వేశాను. అదేవిధంగా ఇక సైడ్న 2 కుట్టుల దాకా వేశానండి. ఇంకా వేస్తే అసలుకి ఫినిషింగ్ అనేది బాగా వచ్చిందండి. ఓకే, ఇక మనకి డ్రెస్సులు అయితే ఇక అదేవిధంగా పెద్ద పాపది కూడా చిన్న పాపది రెండు ఇద్దరి కూడా అలాగే సైజ్ చేశాను. ఇంకా మనకి డ్రెస్సు ఫుల్గా రెడీ అయ్యాక ఎలా వచ్చిందనేది డ్రెస్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఓకే, చూడండి, ఇంక మధ్యలో డాట్స్ మనకు అసలు వేసినట్టు కూడా తెలియదండి. మీరు ఒకసారి ట్రై చేయండి ఎప్పుడన్నా కనుక. అంటే ట్రై చేయమంటే మీకు ఇలాంటి సైజులు తేడా కనుక వస్తే ట్రై చేయమని చెప్తున్నాను అనమాట. ఒకసారి కొలుచుకుంటున్నానండి నేను, నాకు సరిపోయిందా లేదానని. ఖచ్చితంగా సరిపోయిందండి. 18 ఇంచెస్ వచ్చింది టెస్ట్ కొలత కాడికి. అలాగే హిప్ లూజ్కి మనకి 2 ఇంచెస్కి తగ్గిద్ది కదండి. అదేవిధంగా 16 ఇంచెస్ కాడికి నడుము లూజ్ వచ్చేసింది. ఓకే, ఇంకా హిప్ లూజ్ కూడా మనకి పర్ఫెక్ట్గా సరిపోయిందండి. ఇక వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ మటుకి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.